Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన topic power star Pawan Kalyan OG cinema review. మనకు తెలుసు కదా, పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ హంగ్రీ చీతల్లా ఉన్నారని. ఇట్లాంటి టైంలో ఫ్యాన్ బాయ్ సుజీత్ అనియా పవర్ స్టార్ కోసం ఈ ఓజీని రాసుకొచ్చాడనమాట. ఇక లేట్ చేయకుండా ఓజీ విశేషాల్లోకి వెళ్తే ఇదొక గ్యాంగ్స్టర్ స్టోరీ అన్నట్టు. అట్టాగని బరువైన డ్రామా ఏమీ కాదు. ఫ్యాన్స్కి ఏం కావాలో క్లియర్గా తెలిసిన సుజీత్ అనియా దానికి తగ్గట్టుగానే స్క్రీన్ ప్లేని రాసుకున్నాడు. 90s బ్యాక్డ్రాప్లో సాగే ఈ స్టోరీకి మూలం ప్రకాష్ రాజ్ అంకుల్ అన్నమాట. బాంబేలో ఒక పోర్టు పెట్టి 10 మందికి ఉపాధి కల్పించాలి అనే ఉద్దేశంతో ఒక ఫోర్ట్ పెడతాడనమాట. ఇక ఫోర్ట్ పైన మిగతా వాళ్ళు కూడా కన్నేయడంతో ప్రకాష్ రాజ్ అంకుల్కి అండగా పవర్ స్టార్ pawan kalyan నిలబడతాడు. ఆ విధంగా ప్రకాష్ రాజ్ అంకుల్కి ఒక సాలిడ్ పవర్లా pawan kalyan ఉంటాడు. గంభీర వస్తున్నాడంటే ఇక విధ్వంసమే. ఇక ఈ ప్రాసెస్లో ఒక చిన్న మెలిక పెట్టి స్టోరీని డ్రామాతో అల్లడానికి ట్రై చేశాడు సుజీత్ అనియా. అయినప్పటికీ ఫుల్ ఫోకస్ అంతా గంభీర క్యారెక్టరైజేషన్, ఎలివేషన్స్ పైన పెట్టాడు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని మాస్ అవతార్లో చూడాలన్న ఆకలి ఫ్యాన్స్లో ఎంత ఉందో సుజీత్ అనియాకి బాగా తెలుసు కాబట్టి. ఇక స్టోరీ ఆస్పెక్ట్ అటుంచితే ఈ 90s backdrop కోసం సుజీత్ అనియా డిజైన్ చేసుకున్న సెట్స్ కానీ కాస్ట్యూమ్స్ కానీ విపరీతంగా ఆకట్టుకుంటాయనే చెప్పాలి. మనల్ని అమాంతం 30 ఏళ్ల కిందటి బాంబేలోకి, అందులో ఉన్న గ్యాంగ్ వార్స్లోకి తీసుకెళ్ళిపోతాడనమాట సుజీత్ అనియా. యాక్షన్ బ్లాక్స్ని ఎగ్జిక్యూట్ చేయడానికి సుజీత్ అనియా వాడిన టెక్నికల్ బ్రిలియన్స్కి ఫిదా అవ్వాల్సిందే ఎవరైనా. పవన్ కళ్యాణ్కి ఇన్బిల్ట్గా ఉన్న స్వాగ్కి సరికొత్త స్టైలింగ్ యాడ్ చేసి యాక్షన్ బ్లాక్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తే, దానికి తమనన్నీయ తన టెరిఫిక్ బీజిఎం స్కోర్తో అనదర్ లెవెల్కి తీసుకెళ్లాడనే చెప్పాలి. Intro fight, Bombay episodes, interval బ్లాక్లకే ఆడియన్స్కి పూనకాలు తెప్పించేస్తారు ఈ డైరెక్టర్ అన్నయ్య ఇంకా తమనన్నీయాలు. ఇక సెకండ్ హాఫ్ మొత్తం హై ఆక్టేన్ యాక్షన్ సీక్వెన్సెస్ పైనే రైట్ చేయించేశాడు సుజిత్ అన్నయ్య. ఓవరాల్గా పవన్ కళ్యాణ్ని మోస్ట్ ఎంటర్టైనింగ్ అండ్ మాస్ అవతార్లో చూడాలనుకున్న ఫ్యాన్స్కి, ఆడియన్స్కి సుజీత్ అన్నయ్య తన స్టైల్ ఆఫ్ స్టైలిష్ ట్రీట్మెంట్తో ఒక మాస్ యాక్షన్ బొనాంజా ఇచ్చాడని చెప్పాలి. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే చాలా ఇయర్స్ తర్వాత పవన్ kalyan ఒక డైరెక్టర్కి సరెండర్ అయ్యి చేశాడనిపిస్తోంది. డైరెక్టర్ అన్నయ్య అడిగింది అడిగినట్టు ఇచ్చి పడేశాడు. మోరోవర్ ఆ బెల్ బాటమ్ డ్రెస్సింగ్లో pawan kalyan విపరీతమైన అట్రాక్టివ్గా ఉన్నాడని చెప్పాలి. మొత్తానికి ఆడియన్స్ తన నుంచి కోరుకుంటున్నది అల్టిమేట్ ఎనర్జీ కాబట్టి దాన్ని ఒక పవర్ ప్యాక్డ్ పర్ఫార్మెన్స్ రూపంలో స్క్రీన్ పైకి తీసుకొచ్చేశాడు pawan kalyan. ఇక హీరోయిన్ ప్రియాంక మోహన్ విషయానికి వస్తే గ్యాంగ్స్టర్ స్టోరీలో, అందులోనూ pawan kalyan మాస్ మూవీలో హీరోయిన్కి ఏం స్పేస్ ఉంటుంది చెప్పండి. అందుకే అకియా కూడా ఎంత స్పేస్ ఇయ్యాలో అంత స్పేసే ఇచ్చాడు డైరెక్టర్ నియా. అకియా కూడా మనకు కూసింత సాంత్వన ఇయ్యడానికి ట్రై చేసిందంతే. ఇక ఇలెన్ ఇమ్రాన్ హష్మీ అనియా విషయానికి వస్తే స్క్రిప్ట్లో లిప్ లాక్ గొల్లాలు లేనిదే సైన్ చేయని ఈ బాలీవుడ్ అనియా ఇందులో ఇలన్గా చేయడం ప్లస్ పాయింట్ అని చెప్పాలి. రొటీన్గా కాకుండా స్టైలిష్ విలనిజం స్క్రీన్ పైన ప్రజెంట్ అవ్వడానికి ఈయన రైట్ చాయిస్ అనే చెప్పాలి. ఇక ఎన్నోసార్లు చేసిన అదే క్యారెక్టర్ని మళ్ళీ చేశాడు ఫెయిడ్ ఆర్టిస్ట్ ప్రకాష్ రాజ్ అంకుల్. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే తమనన్నయ్యకి ఫ్యాన్స్ అందరూ గుడి కట్టడానికి రేపటి నుంచి స్థలం ఎతికినా ఆశ్చర్యం లేదన్నమాట. ఎందుకంటే సింపుల్ ఫ్రేమ్స్ని కూడా తన బీజిఎంతో లేపి అవతలేశాడు. ఇక యాక్షన్ బ్లాక్స్ని అయితే తన టెర్రిఫిక్ స్కోర్తో ఫైర్ పుట్టించాడని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలంటే తమనన్నయ్య బెస్ట్ వర్క్ అనే చెప్పొచ్చు ఈ ఓజీ. ఇక ఫైనల్గా captain of the ship Sujeeth అన్నయ్య విషయానికి వస్తే అన్నయ్య నుంచి బరువైన స్టోరీలు ఎక్స్పెక్ట్ చేయమని అన్నయ్యకు కూడా తెలుసు కాబట్టి అన్నయ్య కూడా ఫెన్నుకి ఎక్కువగా ఫని పెట్టలేదన్నమాట. కాకపోతే తన టైం అంతా ప్రొడక్షన్ డిజైన్కే కేటాయించి సూపర్బ్ అవుట్పుట్ అయితే తెచ్చుకున్నాడు. చేతిలో ఒక పవర్ఫుల్ హీరో ఉన్నాడు కాబట్టి వేస్ట్ చేసుకోకుండా దానికి తగ్గట్టు ఆర్ట్ డిపార్ట్మెంట్ని, కెమెరా డిపార్ట్మెంట్ని కోఆర్డినేట్ చేసుకుంటూనే కాస్ట్యూమ్ డిజైన్లో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా సినిమా థీమ్కి ఇంపార్టెంట్ అయిన యాక్షన్ బ్లాక్స్ని సూపర్బ్గా డిజైన్ చేయించుకున్నాడు. ఇక బ్యాలెన్స్ వర్క్ తమనన్నయ్యకి వదిలేశాడనమాట. ఓవరాల్గా గ్యాంగ్స్టర్ బ్యాక్డ్రాప్లో ఒక స్టైలిష్ మాస్ ఎంటర్టైనర్ ఇచ్చాడని చెప్పాలి. ఫైనల్గా why we call him power star అనేదానికి సుజీత్ అన్నయ్య ఆన్సరే they call him OG అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.